KP మరియు వేదిక్ ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఈరోజు మనం మిధున రాశి వారి 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరం గురించి తెలుసుకోబోతున్నాం.
మార్చి 30 తారీఖున
శ్రీ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ప్రారంభ కాబోతుంది. మిథున రాశిలో ఉండే నక్షత్రాలు మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. మిధున రాశి వారికి పేరులో ప్రారంభమయ్యే అక్షరాలు క, కి, కు, ఖం, జ్ఞ, చ, కే, కో, హ. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025లో మిధున రాశి వాళ్ళకి పేరుకు తగ్గట్టుగానే సమృద్ధిగా ఉంటుందని అర్థం చేసుకోవాలి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం అని పేరు తగ్గట్టుగానే మిధున రాశి వారు ఈ సంవత్సరంలో ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, పేరు పరంగా కానీ, లేదా ప్రమోషన్స్ పరంగా కానీ అభివృద్ధిని సాధిస్తారని తెలుస్తుంది. ఈ సంవత్సరం మిధున రాశి వారు వారి ఆదాయ వ్యయం, రాజపూజ్య అవమానాలను చూసి చాలా సంతోషిస్తారు. అయితే మిధున రాశి వారి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఇందులో చూస్తేనే తెలుస్తుంది ఈ సంవత్సరం మిధున రాశి వారికి చాలా అభివృద్ధిగా, సమృద్ధిగా ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఎదుగుతారని అర్థమవుతుంది. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే గురువు మిధున రాశిలో మే 15 నుండి సువర్ణమూర్తిగా సంచరిస్తున్నారు. అలాగే దశమ స్థానంలో శని తామరమూర్తిగా సంచరిస్తున్నారు. అలాగే మే 18 నుండి రాహువు భాగ్యస్థానంలోను, అలాగే కేతువు తృతీయ స్థానంలో లోహమూర్తులుగా ఉంటున్నారు. అయితే మిధున రాశిలో గురు సంచారం వలన కొత్త అవకాశాలు, ఆఫర్స్, అంటే ఉద్యోగ విషయంలో ఆఫర్స్ వెతుక్కుంటూ వస్తాయి. ఏ శ్రమ లేకుండా వెతుక్కుంటూ వస్తాయి. ఎవరైనా పెళ్లి సంబంధాల గురించి చూస్తున్నట్లయితే సరైన జీవిత భాగస్వామి మీ ప్రయత్నం లేకుండానే మంచి సంబంధాలు వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. ఎవరైతే బిజినెస్ గురించి మరియు ఉద్యోగాల గురించి వెతుకుతున్నారో వారు ఏ ప్రయత్నం లేకుండానే అవకాశాలు వారి గురించి వెతుక్కుంటూ వస్తాయి. అంటే ఆఫర్స్ మీకోసమే వెతుక్కుంటూ వస్తాయి. మిమ్మల్ని వెతుక్కుంటూనే ఉద్యోగ అవకాశాలు వస్తాయి అన్నమాట. అలాగే ఈ సంవత్సరంలో మిధున రాశి వారికి ప్రముఖమైన వ్యక్తుల పరిచయాలు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే దశమ స్థానంలో శని సంచారం వలన కష్టించి పని చేయాల్సి వస్తుంది. మీరేంటో నిరూపించుకోవాల్సి వస్తుంది.
అంటే సునాయాసంగా ఉద్యోగం వచ్చినా కూడా తర్వాత కష్టించి శ్రమించి పని చేయాల్సి వస్తుంది. మీరు ఎంతగా కష్టించి పనిచేస్తారో దానికి తగ్గ ఫలితం దక్కుతుందని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఫలితం దక్కుతుంది, ప్రమోషన్కి దారి తీస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. తృతీయ స్థానంలో
కేతు సంచారం వల్ల
మీకు పరాక్రమం, ధైర్య సాహసాలు ఇస్తాడు. మిగతా వారికంటే మీరే ముందుకు దూసుకుపోయే అవకాశాలు ఎక్కువ. అలాగే భాగ్యస్థానంలో రాహు సంచారం వల్ల దూర ప్రయాణానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు ఫారెన్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే అక్టోబర్ నుండి నవంబర్ నెలలో గురు సంచారం ద్వితీయ స్థానానికి వెళ్ళటం వల్ల మిధున రాశి వారు ఆర్థిక పరంగా కానీ లేదా కుటుంబ పరంగా కానీ బాగా లాభాలు పొందుతారని అర్థం చేసుకోవాలి. అంటే ఆర్థిక లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్స్, శాలరీ హైకులు, కుటుంబంలో సంతోషాలు, ధనపర లాభాలని ద్వితీయ స్థానంలో గురు సంచారం వల్ల దక్కుతుంది. అయితే అంత పాజిటివే ఉంది, నెగిటివ్ లేదా అని అడిగితే వెయిట్ పెరగటం అనేది జరుగుతుంది. లావ్ అవ్వడం, వెయిట్ పెరగటం లాంటివి గురు సంచారం వల్ల జరుగుతుంది. అలాగే మీకు వచ్చిన డబ్బుతో మీరు మీ అప్పులను తీర్చుకుంటారు. అయితే నక్షత్రాల దగ్గరికి వస్తే మృగశిర నక్షత్రం వారికి సంఘంలో మంచి పలుకుబడి వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో, అలాగే వ్యాపార ప్రయత్నాలు చేస్తారో వారికి ఈ సంవత్సరం వీళ్ళకి అనుకూల సమయం. అలాగే ఆరుద్ర నక్షత్రం వారికి విదేశీ అవకాశాలు, విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పునర్వసు నక్షత్రం వారికి అక్టోబర్ నుండి నవంబర్ నెల వరకు సంతానం ప్రాప్తి, అలాగే ధన ప్రాప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇదండి మిధున రాశి వారి సంవత్సర ఫలితాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.